హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ములక్కాయ కోడిగుడ్డు అండి. మన Akhil Home style కుకింగ్లో నేనైతే ఎలా చేస్తానో చూసేయండి. మరి ఎలా చేసుకుని తింటుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే ఎగ్స్ అయితే తీసుకుని వాటర్ పోసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేయండి. నేనైతే ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇలా మనకు కావాల్సిన ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకుని దానిలోకి చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. మనం చేసే కర్రీని బట్టి చూసుకుని అయితే చింతపండు నానబెట్టుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగేసి అయితే చింతపండుని మరలా వాటర్ పోసి నానబెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ములక్కాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద సైజు ములక్కాయని అయితే తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగానే చింతపండు కూడా నానబెట్టాను. అలాగే నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఉడికించిన కోడిగుడ్లను అయితే ఇలా పెంకు తీసి అయితే పెట్టాను. అలాగే ఒక టమోటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టాను. అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే తీసుకుని ఇలా చీల్చి అయితే పెట్టాను. అయితే స్పైసీగా అయితే ఉన్నాయండి కాబట్టి రెండే తీసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి అయితే తీసుకోండి మిర్చి అనేది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కర్రీ చేసుకోవడానికి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోండి. అందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి పసుపు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టిన ఎగ్స్ని అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకోండి. వేసేసి దీంట్లోకి అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా అయితే మగ్గుతాయి. ఎప్పుడైనా సరే మనం ఉల్లిపాయ ముక్కలు మగ్గించాలనుకున్నప్పుడు సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా అయితే మగ్గుతాయండి. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాయ ముక్కలు ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. ఈ కారం వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ అయితే మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇందులోకి అయితే వాటర్ అయితే పోసేసుకోవడమే. రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోయండి. మీరు తీసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి అయితే చూసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే వాటర్ని కూడా చూసుకుని అయితే పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించండి.
చూడండి, ఇప్పుడు దగ్గరగా ఎగిరిన తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కర్రీ ఇందులోకి అయితే చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. మనం ముందుగా నానబెట్టాం కదా చింతపండు, ఆ చింతపండులో పిప్పు అయితే తీసేసి రసాన్ని అయితే వేసుకోండి. ఇలా చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి మరలా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ములక్కాయ కోడిగుడ్డు పులుసు అయితే నేనైతే ఇలాగనే చేస్తాను, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఇలా చేసి పెడితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా Akhil Home style cooking అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి ఈజీ రెసిపీస్ని అయితే చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.